ప్రాణం తీసినామంటే అయ్యా గాడ కనబడే వాళ్ళు ఎవరు అంటున్నారంట. నాయనా మహారాజా, నీ కొడుకు ప్రాణం తీయుట కాదు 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 కాదు, మా వల్ల కాదు అంటున్నారమ్మా. అరే ఏమిరా మొద్దులారా, ఇవాళ నా కొడుకు ప్రాణం తీస్తలేరు, మీ వల్ల కాదంటున్నాడు. ఇవాళ ఒకవేళ మాత్రమేనా ప్రవలాదుని చేత పట్టుకున్నాడు, గంగల ఒడ్డుకు తీసుకొని పోతున్నాడు. దాతాల గంగ లోపల గంగ నడిబొడ్డులో వదిలిపెట్టినట్టుకుంటే ఆ మునుగుతున్నాడు, తేరుతున్నాడు, ఈత రాక వీని ప్రాణం వెళ్ళిపోతది, అట్ల నల్ల వీని ప్రాణం వెళ్ళిపోతది అని చెప్పి ఒకవేళ ప్రవలాదుని ఎంబడి పెట్టుకొని గంగలానే ఒడ్డుకమ్మ రామ రామ దాని ఏరవస్తా ఉంటే రామ రామే చెప్పరాల దేవుడు తేలి వస్తా ఉన్నాడు, మాటలాల దేవుడు మళ్ళీ ఆడుతున్నాడే అమ్మా.
అలా తాగు నాయనా
చెప్పల్ల ప్రబలాదుడు తేలి ఆడుతున్నాడు.
ఇక్కడ తీసుకురా.
అటువంటి కనుక ఆ తేలి ఆటలు ఆడుతుండగా భగవంతుడా నాయనా అమ్మ గంగాదేవి నన్ను కాపాడిన నా ప్రాణాలు రక్షించినవు.
ముళ్ళు ముళ్ళు
ఇయ్యాల తల్లి ఒకవేళ మాత్రమే రానున్న కలియుగం లోపల ఉప్పున్న చోట ఉడికేది ఉన్నది, పప్పున్న చోట పది మంది పుట్టాలి, నరనెత్తి మానవులు పుట్టేది, మానవులు పుట్టి పూజలు సేవలు చేసేది ఉన్నది, నీ గంగల ఒడ్డుకు వచ్చేది ఉన్నదమ్మా.
మెల్లగా తాగు.
నీ గంగల ఒడ్డుకు ఏరవచ్చి అరిసే భూమి సదరం బట్టి తెలుపులు నలుపులు డెబ్బై వందల పట్నాలు కొట్టి తుప్పకట్టలు లేదా ఒకవేళ మాత్రమే ఈత కమ్మల కట్టలు పట్టుకోలేము, ఒకవేళ మాత్రమైనా గంగ పంట తయారు చేసి
ఇక్కడ బిడ్డ అంతను పంపి ఇక్కడ
లంకాకు నల్ల ఊస ఇరిపిన దువ్వెనల అయ్యో ఆగిదు ఆకులు ఐదు పోకల ఖర్జూర పండ్లు మెత్త మెత్తన ఖర్జూర పండ్లు పెట్టుకొని నీ గంగల ఒడ్డు ఏరవచ్చి పట్నాలు కొట్టి ఆర్తిచ్చి భారతిచ్చి ఉడకంగా ఒడవాలు పోసి గంగటి పంట వదిలిపెడుతున్నారు.
బట్టలు తాడు. ఇక్కడ తీసుకురా, ఇక్కడ తీసుకురా.
ఎవరైతే ఆ విధంగా వదులుతున్నారో వాళ్ళకున్న పాపాలు తొలగిపోవాలి, ఆయు ఆరోగ్యాలతో చల్లగా వర్ధిల్లాలి, ముక్తి మోక్షము కలవాలి, అనుకున్న పనులు అమలు కావాలి. ఒకవేళ భగవంత అమ్మ లక్ష్మీ నరసింహస్వామి దీవెన, గంగా భవాని ఒకవేళ మాత్రమే శివపార్వతులు అయ్యయ్యో ముక్కోడి దేవతల దీవెన కలగొండని ఇవాళ గంగ కాటమయ్య లగ్నం చేస్తామని దేవత కళ్యాణమమ్మ, దేవల వైభోగమమ్మ, పట్టల భూపతి పెళ్ళిళ్ళ నాడు దేవత కళ్యాణమమ్మ.
అదే అయ్యో
ఆన్నే ఎవరు వాళ్ళు ఇట్లా పదార్థం చేస్తారు. ఆన్నే అందరు
ఆ దేవత కళ్యాణమమ్మ, దేవల వైభోగమమ్మ, పుట్టల భూపతి పెళ్ళిళ్ళ నాడే దేవత కళ్యాణమమ్మ.
మనసులు ఉన్న దాల్చుకోండి.
కళ్యాణమో దేవ కళ్యాణమే, ఆరుగోటయ్యల కళ్యాణమా,
కళ్యాణము దేవ కళ్యాణమే హరగొండ ఏడ కళ్యాణమా
ఆరుగోటయ్యల కళ్యాణమే, ఆదిగానందులతో మానవా.
తిరుగు
మూడు గొట్ల ముళ్ళ కళ్యాణమే పుత్రగా నమ్ముల కళ్యాణమా. ఓం తదేవ లగ్నం తారాబలం చంద్రాబలం.
తదేవ లగ్నం అయ్యింది. తదేవ లగ్నం తారాబలం
ఏ ఊళ్ళ మీద అమ్మ
శ్రీ రేణుకా ఎల్లమ్మ
రెండు లేవా?
ముళ్ళు ముళ్ళు సర్కారు ముళ్ళు ఉండే మొత్తం.
వయ్యరు ఇంటికి పెద్దోళ్ళు కూడా బియ్యం వయ్యరే.
ఇంటికి పెద్దోళ్ళు కూడా బియ్యం
మారడ వారడ ముచ్చలాట మల్లె పూల దండలాట
మనమాడు ముత్యాలంట మల్లెపూల దండలంట,
అట్టడి వట్టడి ముచ్చలాట వల్లిన ఈ దండలాట.
అడ్డడడ్డడు ముత్యాలంట వల్లినా ఈ దండలంట.
వాళ్ళు వయ్యరే అమ్మ వాళ్ళు వయ్యరు గంగా కడమయ్య వల్లె బియ్యం వయ్యరే.
వాళ్ళు వయ్యరో అమ్మ వాళ్ళు వయ్యరే, గంగ కడవయ్యకు వల్లె బియ్యం వయ్యరే, బియ్యం వయ్యరే.
అరే అమ్మవారు గంగమ్మ వల్లె ఐదేసి ఆకులాట ఐదేసి పోకలాట
ఐదేసి వాకులంట ఐదేసి పోకలంట,
మెత్తల మెత్తల ఖర్జూర పళ్ళు మేలైన వారటి పళ్ళు.
పెద్ద పెద్ద ఖర్జూర పండ్లు మేలైన అరటి బలములు.
ఓహోయ్ పేరు చెప్పాలమ్మా ఇక్కడ.
ఓ ఇంటి పేరు చెప్పాలి.
కిల్లి
నీ పేరు, అమ్మ పేరు, పిల్లలు.
శ్రీశైలమ్మ నా నీ పేరు. రూపాయి కిల్లి వారి సమ ఇవాళ ఒకవేళ ఇంటికి పెద్దవారి కట్నం
మీరు శరణం శరణం నరసింహ స్వామి శరణం నరసింహ.
ఆయ్ శరణమన్న వారికి వరాలిచ్చి తండ్రివయ్యా.
నీ పేరు స్వామి పేరు
ఆ రావు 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 నరసింహ రావు నా స్వామి నరసింహ.
రావు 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 నరసింహ రావేనా స్వామి నరసింహ.
నరేందర్ బాయ్ మా ఊరాలెల్లమ్మ తమ్ముడ బాబో కొమరవెల్లి మల్లన్న.
అక్కడ బాబు మావురాల ఎల్లమ్మ తమ్ముడ
అమ్మ హక్కర బాబో మా ఊరాలెల్లమ్మ తమ్ముడ బాబో కొమరవెల్లి మల్లన్న. ఏలే ఆగి ఆరడి వారే గంగగాడమయ్య నీకు ఇదిగని వాలే. ఆరణి వారే మంగళారడి వాలే అమ్మవారి ఎల్లమ్మకు వారి వారి వారే.
అరణి వాలో మంగళ అరణి వాలి, ఆవురల ఎల్లమ్మ నీకు ఇదిగని వాలి.
గనగన ఐదు గంటల మోగితు గంటల పువ్వుల నిన్ను కొలుస్తును ఎప్పన పోయేదు ఏకసబలాడు స్వామి వైరడు మల్లనకు చిత్తాలు యాపిన సిరివెడలమ్మకు సత్యమైన గొల్లకే తమ్మ.
ఆరణి వాలి మంగళ అరణి వాలి, అమ్మ ఎల్లమ్మ నీకు ఇదిగని వాలి.
మంగళ మంగళం పుండరీశ మంగళం గౌరీ కాంతాయ జగదాంబ లోకమాత మంగళం సమర్పయామి పార్వతిరా.
పోయి రావమ్మ పోయి రావమ్మ మళ్ళొచ్చే ఏడాది మళ్ళీ రావమ్మో చూసి రావమ్మ.
పోయిరావు గంగాదేవి పోయి రావమ్మ పోయి రావమ్మ తలగారి రాజారి మళ్ళీ రావమ్మ తిరిగి రావమ్మ.
పోయి రావు గంగాదేవి పోయి రావమ్మో పోయి రావమ్మ అంతరగిరి మేడాలన్నీ తిరిగి రావమ్మ గంగా చూసి రావమ్మ.
పోయిరావు గౌరీదేవి పోయి రావమ్మ పోయి రావమ్మ తలగారి మేడాలన్నీ తిరిగి రావమ్మ తిరిగి రావమ్మ.
అమ్మ దూసుకోను దివ్యానిస్తా, ఇడుచుకోను రిబ్బానిస్తా, పెట్టుకోను సొమ్ములిస్తా, వేసుకోను గాజులిస్తా, పోయి గౌరీదేవి.
పోయిరావు గౌరీదేవా పోయి రావమ్మ పోయి రావమ్మ తలగారి మేడాలన్నీ తిరిగి రావమ్మ మళ్ళీ రావమ్మ.
ఆ శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమైన ఓమురమ్మ గౌరమ్మ చిత్రమైన ఓమురమ్మ గౌరమ్మ.
శ్రీలక్ష్మి మమలే గౌరమ్మ సిద్ధమైన ఉమమ్మ గౌరమ్మ సిద్ధమైన ఉమమ్మ గౌరమ్మ.
కార్తీక పున్నమున గౌరమ్మ నేనోమ నేనోమతే గౌరమ్మ నామకు నాకు ఎల్లు గౌరమ్మ.
తారిక పున్న పున గౌరమ్మ నీ మొక్కు నీకు చెల్లి గౌరమ్మ నామకు నాకు చెల్లి గౌరమ్మ.
వాడతిలు గల్లార బాడతిలు గల్లార కనకతిలు గల్లార గంధమ్మ గొడ్డలు రానవో నడుగులు పేరు తీరాక్షలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ.
ఘనమైన ఉద్యమలే గౌరమ్మ గజ్జల కొట్టారమే గౌరమ్మ గజ్జల కొట్టారమే గౌరమ్మ.
తంగేడు పూసింది తంగేడు కాసింది తంగేడు కొనలన్నీ ఆకాశమందిని వాడతిలు గల్లార బాడతిలు గల్లార కనకతిలు గల్లార గంధమ్మ గడ్డలు రానవో నడుగులు పేరు తీరాక్షలు
ఘనమైన ఉద్యమలే గౌరమ్మ ఘనమైన కొట్టారము గౌరమ్మ ఘనమైన కొట్టారము గౌరమ్మ.
ఏడాది కోదినము గౌరమ్మ నేనోమ నేనోమతి గౌరమ్మ నామకు నాకు ఎల్లు గౌరమ్మ.
యాదాది ఓటరమే గౌరమ్మ నీ మొక్కు నీకు చెల్లి గౌరమ్మ నామకు నాకు చెల్లి గౌరమ్మ.
నోముల పున్నమున గౌరమ్మ నేనోమ నేనోమతి గౌరమ్మ నామకు నాకు ఎల్లే గౌరమ్మ.
నోముల పున్న పున గౌరమ్మ నీ మొక్కు నీకు చెల్లి జగపతి పార్వతిలో.
ఆల్ జగంపతింప.